స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఐదో వారం కొత్త చీఫ్గా ఎవరు అడుగు పెట్టబోతున్నారు అన్నది సోషల్ మీడియాలో చాలా ఆసక్తిని రేపుతుంది. అయితే ఇప్పటికే కంటెండర్గా నిలిచిన కంటెస్టెంట్స్ పృథ్వీ, ప్రేరణ, నిఖిల్ ఈ ముగ్గురికి ఒక టాస్క్ పెట్టబోతున్నారు బిగ్ బాస్. ఈ టాస్క్లో గెలిచిన వాళ్ళు బిగ్ బాస్ హౌస్కి న్యూ చీఫ్గా అడుగు పెట్టబోతున్నారు. అయితే ఈ టాస్క్ ఏమిటంటే రెండు టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ ఒక తాడుతో వేలాడదీసి ఉంటుంది. అది కాలుతో బ్యాలెన్స్ చేస్తూ ఎవరైతే ముందుగా తింటారో ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే క్లోజ్గా ఈ టాస్క్లో ప్రేరణ, నిఖిల్ కానీ విన్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కానీ సోషల్ మీడియాలో బిగ్ బాస్ హౌస్కి కొత్త చీఫ్గా ప్రేరణ అడుగుపెట్టినట్లు తెలుస్తుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే న్యూ చీఫ్గా అయితే కంటెండర్గా అయితే ప్రేరణ అయితే అడుగు పెట్టబోతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో, మీ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.